నటి అరియన గ్లోరీ ఈ పేరు ఒకప్పుడు పెద్దగా ఎవరికీ తెలియదు. కానీ డైరెక్టర్ ఆర్జీవి గారితో ఒక ఇంటర్వ్యూ చేసి మాత్రం చాలా ఫేమస్ అయిపోయింది అరియానా. ఆ ఫేమ్తోనే బిగ్ బాస్ సీజన్ ఫోర్లో అవకాశం అందుకుని టాప్ ఫైవ్లో నిలిచి తన గుర్తింపు ఇంకాస్త పెంచుకుంది. తర్వాత వచ్చిన బిగ్ బాస్ ఓటీటీలో కూడా సందడి చేసింది. ప్రస్తుతం అయితే ఈవెంట్, షో, సినిమాలు చేస్తూ చాలా బిజీగా ఉంది అరియానా. అయితే ఈమె సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటుంది. తనకి సంబంధించిన మూమెంట్స్ అన్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటుంది. తాజాగా అరియానా షేర్ చేసిన కొన్ని ఫొటోస్ అయితే మాత్రం అభిమానులకి షాక్ ఇచ్చాయని చెప్పొచ్చు. టూ పీస్ బికినీ వేసుకుని కొన్ని ఫొటోస్ని షేర్ చేసింది. ఆ ఫొటోస్ చూసిన వారైతే మాత్రం అరియానాని తిట్టిపోస్తున్నారని చెప్పొచ్చు. నీలాంటి దాన్నా మేము బిగ్ బాస్లో సపోర్ట్ చేశాము అని కొందరు అంటుంటే, మరికొందరు నీకేమైంది ఇలాంటి వేషాలు వేస్తున్నావు, ఫొటోస్ డిలీట్ చెయ్యి అంటూ ఇలా రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైనా అరియానా ఫొటోస్ అయితే మాత్రం ప్రస్తుతం వైరల్గా మారుతున్నాయి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.